నమస్తే, welcome to Ankusam News. Sathya Sai జిల్లాలో ఎన్నికలు పకడ్బందీగా నిర్వహించాలని, పోస్టల్ బ్యాలెట్ ఉద్యోగస్తులందరికీ ఓటు వేసే అవకాశాన్ని ఎన్నికల కమిషన్ ఆదేశాల ప్రకారం ఇస్తామని సత్యసాయి జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు అన్నారు. పుట్టపర్తిలో ఎన్నికల అధికారులతో సత్యసాయి జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు తీసుకోవాల్సిన చర్యలపై పలు సూచనలు చేశారు. ఉద్యోగస్తులందరూ పకడ్బందీగా ఎన్నికలు నిర్వహించేందుకు సిద్ధం కావాలని, ఎటువంటి లోటుపాట్లు జరగడానికి వీలు లేదని కలెక్టర్ పి అరుణ్ బాబు అధికారులకు ఆదేశించారు.
మన వాళ్ళే వెళ్ళి అవతల రోజు ఓటు వేసుకోవడానికి అవకాశం కల్పిస్తాం. ఇది పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి. దీంట్లో రెండు మూడు రకాలు. సర్వీస్ ఓటర్ సంబంధించిన postal ballot electronic media electronic medium ద్వారా, అంటే ఎలక్ట్రానిక్ పోస్టల్ బ్యాలెట్ ద్వారా సర్వీస్ ఓటర్స్కి ఇక్కడ నుంచి జనరేట్ చేసి పంపుతాము. సర్వీస్ ఓటర్స్ అంటే మనకి ఇందాక చెప్పినట్టుగా ఆర్మడ్ ఫోర్సెస్, మిలిటరీ, పారామిలిటరీ. అట్లాగే మిగతా ఎసెన్షియల్ సర్వీసెస్ అని ఒక ట్వంటీ థర్టీ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఫైర్, పోలీస్, ఆర్టీసీ, అంటే ఎవరైతే ఎలక్షన్ విధుల్లో ఆ రోజు ఉంటారో కంపల్సరీగా వాళ్ళ విధుల్లో ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి వాళ్ళకి సపరేట్గా పోస్టల్ బ్యాలెట్ ఇస్తాము. వాళ్ళు కూడా డిపార్ట్మెంట్లో హెచ్ఓడి ద్వారా వాళ్ళ లిస్ట్ అని మాకు సబ్మిట్ చేస్తున్నారు. ఆల్రెడీ లెటర్ ఇచ్చాము వాళ్ళకి, వాళ్ళకి కూడా పోస్టల్ బ్యాలెట్ అవకాశం కల్పిస్తున్నాం. మనకి సంబంధించి పోలింగ్ జరిగిన తర్వాత స్ట్రాంగ్ రూమ్స్ అనేది, అలాగే కౌంటింగ్ సెంటర్స్ ఇవన్నీ కూడా రెండు లొకేషన్స్లో పెట్టాము. ఒకటేమో హిందూపూర్లో ఉన్నటువంటి లూక్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ములుగురు, ఇక్కడ ఒక నాలుగు కాన్స్టిట్యున్సీలు. ఆ పక్కనే లేపాక్షిలో ఉన్నటువంటి అంబేద్కర్ గురుకుల పాఠశాలలో రెండు కాన్స్టిట్యున్సీలు, మొత్తం ఆరు కాన్స్టిట్యున్సీకి సంబంధించిన కౌంటింగ్ ఇక్కడ అవుతుంది. మనకి రాప్తాడుకి సంబంధించిన కౌంటింగ్ అక్కడే అవుతుంది. బట్ ఎవ్రీ రౌండ్ రిపోర్ట్స్ మనకు వస్తాయి, ఎందుకంటే పార్లమెంట్లో మనం ఇంక్లూడ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి అసెంబ్లీతో ఆలోచించుకుంటారు. పార్లమెంట్ రిపోర్ట్ మాత్రం ఎవ్రీ రౌండ్ కౌంటింగ్ మనకు వస్తూ ఉంటాయి. ఇక్కడ మనము ఆఫ్టర్ పోలింగ్ అంటే పదమూడవ తేదీ అయిపోయినాక పదమూడు నైట్కి పోలింగ్ మెటీరియల్ అంతా రీచ్ అయ్యాక ఇక్కడ స్ట్రాంగ్ రూమ్లో భద్రపరుస్తాం. జూన్ ఫోర్త్ వరకు వీటిని ప్రాపర్ గార్డుగా గార్డ్ పెట్టి ఆర్మ్డ్ గార్డ్తో ప్రొటెక్ట్ చేస్తాము. అన్ని ఫైర్ సేఫ్టీ నామ్స్ కానీ సీసీ కెమెరాస్ అన్నీ అరేంజ్ చేస్తాము. ప్రాపర్ సెక్యూరిటీ ఉంటుంది. మనం కూడా వెళ్ళి చూడొచ్చు, అంటే లోపల కానివ్వరు, ఒక లేయర్ వరకు వెళ్ళి ఆ సీసీ కెమెరా స్క్రీన్ మనం చూడొచ్చు. సో ఫోర్త్న పోలింగ్ కౌంటింగ్ ఉంటుంది కాబట్టి ఫోర్త్ మార్నింగ్ స్పెసిఫైడ్ టైం అంటే కౌంటింగ్ టైంకి one hour before, two hours before political party candidates వాళ్ళ సమక్షంలో ఓపెన్ చేసి కౌంటింగ్ స్టార్ట్ చేస్తాము. దీనికి సంబంధించి ఇప్పటివరకు అయితే పోలింగ్ ప్రాసెస్ వరకే మనం ట్రైనింగ్స్ అన్ని పూర్తి చేసాము. డిస్ట్రిబ్యూషన్ సెంటర్కి అలాగే కౌంటింగ్కి సంబంధించిన సిబ్బంది ట్రైనింగ్ ఇంకా మనం చేయాల్సి ఉంది. ఓవరాల్గా మన జిల్లాలో పదిహేను వందల డెబ్బై ఒకటి అంటే పదిహేను వందల అరవై ఒకటికి పది ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్ కలిపితే పదిహేను వందల డెబ్బై ఒకటి పోలింగ్ స్టేషన్స్లో ఎలక్షన్ జరగబోతూ ఉంది. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు దాదాపుగా పూర్తయ్యాయి. ఎలక్షన్ మెటీరియల్ ప్రొక్యూర్మెంట్ అయిపోయింది. ఇంకా మనకి ఎలక్షన్ కమిషన్ సప్లై చేయాల్సిన మెటీరియల్ అంతా వచ్చేసింది. సంబంధించిన ఆర్ఓస్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఎలక్షన్కి సంబంధించి అన్ని యాక్టివిటీస్లో యంత్రాంగం సిద్ధంగా ఉంది. రిటర్నింగ్ అధికారులు గేరప్ అయి ఉన్నారు. సో మన జిల్లాలో ఒకటే ఎలక్షన్ కమిషన్ ఆదేశం మేరకు మనం చేస్తున్నది, ఎక్కడ కూడా అంటే మన ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెడుతున్నది ఎక్కడ కూడా పోల్కి రిలేటెడ్ వైలెన్స్ లేకుండా, రీపోల్ జరగకుండా, ఈ రెండు దృష్టిలో పెట్టుకొని ఎలక్షన్ని ప్రశాంతంగా జరిపించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు కూడా అలాగే ఉన్నాయి మనకి. సో ఈ ఈ ఎలక్షన్ విధుల్లో డే బై డే యాక్టివిటీస్లో కానీ అట్లాగే ఎలక్షన్లో పూర్తిగా మనం కంప్లీట్గా సక్సెస్ఫుల్గా చేయాలంటే పాత్రికేయులు, ఎలక్ట్రానిక్ మీడియా మీ యొక్క సహకారం ఎంతైనా అవసరం ఉంటుంది. కాబట్టి రిక్వెస్ట్ you all me complete cooperation అలాగే సహకారం ఉండాలని కోరుకుంటున్నాను. And at the same time ఏదన్నా ఇష్యూస్ ఉంటే ఇమీడియట్గా మా దృష్టికి తీసుకురావచ్చు. ఎక్కడైనా కూడా వైలేషన్స్ జరుగుతూ ఉంటే ఇమీడియట్గా చెప్పాల్సిన బాధ్యత మీకు కూడా ఉంటుంది. కాబట్టి నేను మీ అందరిని రిక్వెస్ట్ చేస్తూ ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఎవరైనా మిత్రులు ఏదైనా ఇష్యూస్ ఉంటే ఒకటి రెండు రైజ్ చేస్తే we'll discuss and.